హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రవ్వ లడ్డు అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఈజీగానే కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము మిక్సీ జార్ తీసుకునేసి త్రీ బై ఫోర్త్ కప్పు చక్కెరను వేసుకునేసి నాలుగు యాలకులను వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. కాలు కప్పు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అంతా బాగా కాగిన తర్వాత మనము కాజు, బాదం, కిస్మిస్, అలాగే డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటే అన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను బాదం, కాజు తీసుకున్నాను. బాదంను నేను ఈ విధంగా స్లైస్గా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా మనము బాదం కాజును బాగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. ఇదే నెయ్యిలోకి ఒక కప్పు రవ్వను కూడా వేసుకోవాలండి. తర్వాత ఈ రవ్వను కూడా మనము ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మంచి అరోమా అనేది వస్తుందండి. అప్పుడు మనకు రవ్వ వేగినట్లండి. ఈ విధంగా మనము రవ్వను నెయ్యిలో బాగా వేయించుకునేసి తర్వాత కొబ్బరి పొడి అనేది ఒక కాలు కప్పు తీసుకోవాలండి. మనము రవ్వ లడ్డు చేసేటప్పుడు ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకుంటే మనకు రవ్వ లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఈ విధంగా ఒక కప్పు రవ్వను బాగా వేయించుకున్న తర్వాత కాలు కప్పు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత మనకు మంచి అరోమా వస్తుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ కొబ్బరిని ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత మనము ముందుగా ఈ షుగర్ పౌడర్ అనేది చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. ఇలాగ షుగర్ పౌడర్ వేసిన తర్వాత ఈ రవ్వ కొబ్బరిలోకి షుగర్ పౌడరు బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కాచి చల్లార్చిన పాలు అనేది మనము వేసుకోవాలండి. ఒకేసారి వేయకుండా మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నాకు ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలను వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా చల్లారనివ్వాలండి. చాలా వేడిగా ఉంటుంది కదా. తర్వాత కొద్దిగా వెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి అనేది రాసుకునేసి ఈ విధంగా రవ్వ లడ్డు మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో రవ్వ లడ్డు ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.